Nandamuri Kalyan Ram హీరోగా, సాయి మంజ్రేకర్ హీరోయిన్గా నటించిన emotional action thriller movie Arjun son of Vyjayanthi. Senior heroine Vijayashanti కీలకమైన పాత్ర పోషించిన ఈ సినిమాకు ప్రదీప్ చిలకలూరి దర్శకత్వం వహించారు. ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో Arjun son of Vyjayanthi movie గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఈ సందర్భంగా ఈ మూవీ నిర్మాతలు అశోక్ వర్ధన్ ముప్ప, సునీల్ బలుసా విలేకరుల సమావేశంలో సినిమా విశేషాల్ని పంచుకున్నారు. కళ్యాణ్ రామ్ గారితో ఒక సినిమా చేయాలనుకున్నాం. ఆయన ఎక్స్పెరిమెంట్ ఫిలిమ్స్ ఎక్కువగా చేస్తూ ఉన్నారు. ఒక మాస్ కమర్షియల్ సినిమాని ఆయనతో చేయాలని ఈ కథని సిద్ధం చేయించాం. కథ ఆలోచన దగ్గర నుంచి ప్రతిదీ కూడా కళ్యాణ్ రామ్ గారి కోసం ఎంతో గ్రాండ్గా తయారు చేపించామంటూ చెప్పుకొచ్చారు. దీంతో ఈ విషయాలు తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోయారు. అయితే మరి ఈ మూవీని ఫస్ట్గా చూసింది ఖచ్చితంగా యంగ్ టైగర్ జూనియర్ NTR అని అంట. ఇక జూనియర్ NTR ఈ మూవీని చూసేసరికి కళ్యాణ్ రామ్ ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోయాయట. ఇక సినిమా ఫస్ట్ చూసింది జూనియర్ NTR గారే. ఆయన చూసిన తర్వాత చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు, ఎమోషనల్ యాక్షన్ బెస్ట్ ఉందని చెప్పారు.